వస్తాయి? ఇలాంటి తప్పుడు ప్రచారాలు విపరీతంగా చేస్తున్నారు అధ్యక్ష. ఏ జీవో కింద ఉంది? ఓకే, నాకు తెలియదు, నేను చదువుకోలేదు, మీరు బాగా చదువుకున్నారు, ఏ యూనివర్సిటీ తెలియదు. అది నాది చాలా మామూలు యూనివర్సిటీ అధ్యక్ష. నాది తిరుపతిలో వెంకటేశ్వర యూనివర్సిటీ అధ్యక్ష, చాలా చిన్న యూనివర్సిటీ నాది. ఆ యూనివర్సిటీ నేను ఎంఏ ఎకనామిక్స్ చదువుకున్నాను అధ్యక్ష. మీరు ఎక్కడ చదువుకున్నారో నాకు తెలియదు, ప్లీజ్. ఆ రోజు ఇంకోటి అధ్యక్ష, నేను ఎంఏలో కూడా ఎంఫిల్ చేశా, రీసెర్చ్ కూడా చేస్తూ రాజకీయాల్లోకి వచ్చాను అధ్యక్ష, అది వేరే విషయం. కాబట్టి నేను ఇప్పుడు కూడా రాష్ట్రంలో ఉండే ఎవరైతే స్పెషల్ స్టేటస్ వల్ల ఇండస్ట్రీస్ వస్తాయని యువతను మభ్య పెడుతున్నారో వాళ్ళకు ఒక సవాలు విసురుతున్నాను అధ్యక్ష. ఏ రూల్ కింద వస్తాయి చెప్పండి. ఇంకొకటి 20 ఏళ్ళు 15 ఏళ్ళు.